అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్, అదేవిధంగా యోగా థెరపిస్ట్ డాక్టర్ ఓం ప్రకాష్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే.
సార్, అమ్మమ్మలు తాతయ్య కాలం నాటి ఒక అద్భుతమైన చిట్కా చెప్తా అన్నారు. సో అల్లం ఒకటి ఉంటే చాలు నవీన్, చాలా వరకు కూడా మనకి మోకాళ్ళ నొప్పుల నుంచి రిలీఫ్ అవ్వచ్చు అన్నారు. సో అసలు ఈ అల్లంకి అదేవిధంగా ఈ మోకాళ్ళ నొప్పులకి ఉన్న సంబంధం ఏంటి? దీంతో ఏ విధంగా మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు?
అసలు వాస్తవంగా ఒక్క ముక్కలో చెప్పాలంటే మన కిచెనే ఒక పెద్ద మెడికల్ స్టోర్. మీరు అబ్జర్వ్ చేస్తే కేరళ వాళ్ళు వాడినటువంటి స్పైసెస్ ఎవరు వాడరు, రైట్? ప్లస్ వాళ్ళు రోగాన్ని బారిన కూడా చాలా తక్కువ పడతారు, రైట్? కేరళ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి కొంకణ్ బెల్ట్, ఆ గోవా ప్రాంతంలో కూడా స్పైసెస్ చాలా వాడుతుంటారు. ఓకే, సో అంటే ఏమీ లేకుండా సింపుల్గా చెప్పాలంటే కూడా మీరు ప్రతిరోజు పొద్దున బ్రష్ చేసిన తర్వాత ఎంటీ స్టమక్లో, రైట్, ఒక టీ స్పూన్ లేదా ఒక టేబుల్ స్పూన్ మీకు అవకాశం ఉంటే ఒక టేబుల్ స్పూన్ అల్లం రసం తీసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ హాని వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసి తాగేసేయండి. మీకు అసలు ఎటువంటి రోగాలు రావు, రైట్? సో దాంతోపాటు ఇంకా కావాలంటే మీకు అంటే బ్లడ్ క్లాటింగ్ కూడా తగ్గాలనుకుంటే ఆ ఎంటీ స్టమక్లో, రైట్, ఒక వెల్లుల్లి రబ్బ తీసుకొని, రైట్, దాన్ని కలంలో కచ్చాపచ్చ దంచేసి దాన్ని తీసేసుకొని దాంట్లో హానీ ఆన్ చేసి హానీ యాడ్ చేసేసి అది తినేసేసుకోండి.
ఎస్, మా నాన్నగారు కూడా చెప్పేవారు సార్, ఇది అల్లము, వెల్లుల్లి, హనీ మొత్తం ఇది తీసుకున్నా కూడా మంచి యాంటీ క్లాటింగ్, యాంటీ ఇన్ఫ్లమేషన్, అదేవిధంగా ఏదన్నా ఇక్కడ క్లాట్స్ లాగా ఉన్నా కూడా త్వరగా రిలీఫ్ అవుతుంది.
ఎగ్స్, యా. సో ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి నీ పెయిన్, రైట్? సో బేసిక్గా నీ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే ఈ నీ జాయింట్లో బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా లేకపోవడం, ప్లస్ అక్కడ ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల పెయిన్ అనేది వస్తుంది. సో మనకి ఈ అల్లం అనేది యాంటీ ఇన్ఫ్లమేటింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది, రైట్? సో నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ మీకు చెప్తాను, మీకు ఏది అవకాశం ఉంటే ఏది కుదిరితే అది వాడేసుకోండి.
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోవచ్చు అంటే ఏం లేదు ఇప్పుడు, ఎందుకంటే 60+ వాళ్ళకు చూస్తూ ఉన్నాం మోకాళ్ళ నొప్పులు, ఇప్పుడు 20+ కూడా మోకాళ్ళ నొప్పులే అంటా ఉన్నారు.
ఎవరైనా, అవును అవును, ఎస్, యా. సో ఎవరైనా చేసుకోవచ్చు, ఎగ్జాక్ట్లీగా చేసుకోవచ్చు.
ఎవరైనా వాడచ్చు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
దాంతో పాటు ఏంటంటే కొంచెం ఫిజికల్ మూమెంట్స్, అంటే మనం ఇంతకుముందు వీడియోస్లో మనం చూపించాము, రైట్? ఆ జాయింట్లో కొంచెం మూమెంట్, ఇప్పుడు ఎలా అంటే మనం కంటిన్యూ మాట్లాడుతూ వెళ్ళామనుకోండి నోట్లో సెలవ ప్రొడ్యూస్ అవుతుంది. అదే మీరు మాట్లాడకుండా కంటిన్యూగా అలా ఒక 2-3 అవర్స్ కూర్చున్నాను అనుకోండి, మీరు నోరంతా తడి ఆరిపోతుంది, నోరు అసలు మూవ్ అవ్వదు అనమాట. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. సో ఆ జాయింట్లో కొంచెం మూమెంట్స్ చేస్తూ ఉంటే సైనోవిల్ ఫ్లూయిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో దీంట్లో ఫస్ట్ నేను చెప్పే ప్రాసెస్ ఏంటంటే ఈ అల్లంని చాప్ చేసేసి దీంట్లో వచ్చి జ్యూస్ తీసుకోండి. జ్యూస్ తీసేసుకొని ఆ జ్యూస్కి కొంచెం కోకోనట్ ఆయిల్ కలిపేసి, రైట్, మంచిగా అప్లై చేయండి, రైట్? నీట్గా అప్లై చేసేసినట్లయితే ఒక 10 మినిట్స్ అలా మసాజ్ చేసేసినట్లయితే ఆ నీ పెయిన్ అనేది తగ్గుతుంది.
లేదు అంటే మీరు ఇంకొక ప్రాసెస్ చెప్పాలి అంటే ఈ అల్లంని చాప్ చేసేసి ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోండి. వాటర్ తీసేసుకొని ఆ వాటర్లో ఈ చాప్ చేసిన అల్లం వేసేసి ఇంకొక 10 మినిట్స్ దాన్ని బాయిల్ చేయండి. సో అల్లంలో ఉన్న ఎసెన్స్ అంతా కూడా వాటర్లో వచ్చేస్తుంది. అప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని వాటర్లో సోక్ చేసి ఆ వేడి వేడి వాటర్లో టెంపరేచర్ చూసుకోండి, మళ్ళీ మీరు బేర్ చేయగలుగుతారా లేదా. అది మోకాల మీద కాపురం పెట్టడం అంటాం కదా, చేతి మీద పెట్టుకొని అరిచేతిలో కానీ మట్టలో కానీ పెట్టుకొని అప్పుడు కాపాలి.
ముందే మనం చేతి మీద పెట్టుకొని అక్కడ మోకాళ్ళ మీదకి వెళ్ళి.
ఇంకా మీకు కొంచెం ఎఫెక్టివ్ రావాలి అంటే మహానారాయణ తైలం లాంటి తైలం ఏదైనా తీసుకొని ఆయిల్ మసాజ్ చేసి తర్వాత ఈ కాపురం పెట్టేసేసుకోవాలి, రైట్. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఆ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఫ్లో ఉండడం వల్ల బ్లడ్తో పాటుగా ఆక్సిజన్ సప్లై పెరుగుతుంది. దాని ద్వారా అక్కడ ఏదైతే సెల్స్ ఉంటాయో వాటికి బ్లడ్, ఆక్సిజన్ రెండు అందడం వల్ల, రైట్, అది ప్రాపర్గా ఆ సెల్స్ ఫంక్షన్ జరుగుతుంది.
ఓకే
యా, ఇంకా మూడో విషయానికి వచ్చేసరికి మంచి గానుగలో తీసుకొచ్చిన కొబ్బరి నూనె తీసుకోండి.
okay
తీసుకొని దాన్ని ఒక బౌల్లో పెట్టి దాన్ని వేడి చేయండి. ఈ అల్లాన్ని మొత్తం నీట్గా అంటే కవర్ అంతా తీసేసి మంచిగా దంచేసేయండి, రైట్. దంచి ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది ఆ కొబ్బరి నూనెలో వేసేయండి.
ఓకే.
ఆ నూనె మరుగుతుంది, ఈ పేస్ట్ అందులో వేసేసాం కాబట్టి దీంట్లో ఉన్న ఎసెన్స్ అంతా కూడా ఆ నూనెలోకి వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ మంచిగా వడగట్టేసేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. దాన్ని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, రైట్. సో ఇలా అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా ఇది లోపలికి అబ్జర్వ్ అయిపోతుంది. ఆయిల్ అబ్జర్వ్ అయిపోయి అక్కడ ఏదైతే క్లాటింగ్ ఉందంటే బేసిక్గా చెప్పాలి ఏంటంటే ఈ నీ జాయింట్స్ రావడానికి రీజన్లోకి వస్తే ఫస్ట్ రీజన్ వచ్చేసరికి ఈ జాయింట్స్లో సాల్ట్ డిపాజిట్ అవ్వడం,
Oh salts.
Salts deposit అవ్వడం, రైట్, మూమెంట్ తగ్గిపోవడం, రైట్. అంటే మీకు నీ పెయిన్ వచ్చిందని మీరు కంప్లీట్గా మూమెంట్ మానేశారనుకోండి, ఇంకా పెయిన్స్ పెరుగుతాయి, రైట్. సో ఆ మూమెంట్ చేయాలి, కాకపోతే మూమెంట్స్ ఎలా చేయాలి అంటే ఆ జాయింట్స్ మీద వెయిట్ పడకుండా చేయాలి. నేను ఏదో మూమెంట్ చేయమని చెప్పానని చెప్పి మీరు వాకింగ్కి వెళ్ళిపోయారనుకోండి, ఇంకా పెయిన్ పెరుగుతుంది, రైట్. ఇలా మనం కూర్చున్నట్టుగా సోఫాలో కూర్చుండి, లేదా చైర్లో కూర్చుండి, లేదా బెడ్ మీద కూర్చుండి, రైట్, నెమ్మది నెమ్మదిగా కాలు పైకి అనడం, కిందికి అనడం, లేదా చున్నీ పట్టుకొని మనం ఇంత చాలా వీడియోస్లో చూపించాం.
Yeah, previous వీడియోస్లో చేసాం.
లేదు మీకు ఒకవేళ అవకాశం ఉందనుకోండి, హ్యాపీగా స్విమ్మింగ్కి వెళ్ళిపోండి.
ఓకే.
హ్యాపీగా స్విమ్మింగ్కి వెళ్ళిపోండి, చాలా మంచి ఎక్సర్సైజ్. మీ బాడీలో ప్రతి జాయింట్ మూమెంట్లోకి వస్తుంది. అట్ the same time A joint పైన కూడా వెయిట్ పడదు,
ఈ సమ్మర్లో స్విమ్మింగ్ కూడా చాలా బాగుంటుంది.
చాలా మంచిది. అంటే మీ బాడీ కూడా కూల్ అయిపోతుంది, రైట్. లేదు మీకు ఇంట్లో ఏదైనా సైక్లింగ్ లాంటిది ఏదైనా ఉంటే దాంతో మీరు కూడా మీరు చేసేసుకోవచ్చు హ్యాపీగా, రైట్. ఏం లేదంటే మామూలుగా ఇలా కూర్చొని చున్నీ పట్టుకోవచ్చు, లేదా గోడకు రెండు కాళ్ళు పెట్టేసి కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తూ మూమెంట్స్ చేస్తూ ప్లస్ ఇందాక చెప్పిన 3 చిట్కాలు మీరు ఏదైనా చిట్కా ఫాలో అవ్వండి, మీకు ఎలా వెసులుబాటు ఉంటే అలా ఏదైనా ఒకటి అడాప్ట్ చేసుకోండి. The best అంటే ఇప్పుడు ఇవాళ నేను కొత్తగా చెప్తుంది ఏం లేదు, మీరు స్టార్టింగ్లో చెప్పినట్టుగా మన అమ్మమ్మలు తాతమ్మలు వాడింది. అంటే ఈ మధ్యలో దీనికి ప్రియారిటీ పెరిగింది కాబట్టి మార్కెట్లో దీని రేట్ కూడా పెరిగింది.
ఎస్ ఎస్
ఇప్పుడు అందరికీ అవేర్నెస్ వస్తుంది, యూసేజ్ పెరుగుతుంది కాబట్టి దీని రేట్ కూడా పెరిగిపోయింది. నో ఇష్యూస్, ఎంత రేట్ పెరిగినా కూడా మీ హెల్త్ కంటే పెద్ద ఏం కాదు కాబట్టి హ్యాపీగా తెచ్చుకోండి ఫ్రెష్గా. అంటే మళ్ళీ మీరు దీన్ని చాప్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అలా చేయకుండా ఎప్పటికప్పుడు, అంటే మీకు అవకాశం ఉంటే కుండీలో పెట్టుకోవడం బెటర్ ఫ్రిడ్జ్లో కంటే.
కుండీలో ఎట్లాగో సమ్మర్ కాబట్టి మంచిగా.
కుండీలో పెట్టేసి, మన బాల్కనీలో కుండీలు ఉంటాయి కాబట్టి అందులో పెట్టేసేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకుని ఫ్రెష్గా పీల్ అవుట్ చేసేసి వాడేసుకోండి, హ్యాపీగా ఉంటుంది. సో ఇవి ఫాలో అవుతూ రైట్. అన్నిటికంటే most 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 important thing ఏంటంటే మీ ideal weight, BMI weight cross అవ్వకూడదు.
ఓకే,
మీరు వెయిట్ క్రాస్ అయ్యారా మీరు ట్రబుల్ని ఇన్వైట్ చేస్తున్నట్టు. అంటే సింపుల్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 60 kgs ఉండాలి అంటే మీ నీ జాయింట్స్ అదే విధంగా డిజైన్ చేయబడి ఉంటాయి. మీరు 80 kgsకి వెళ్ళిపోయారనుకోండి, అంటే 20 kgs load పెరుగుతుంది, 1/3 ఆఫ్ లోడ్ పెరుగుతుంది, ఆ జాయింట్స్ భరించలేవు.
ఎక్స్ట్రా.
కాబట్టి ఫస్ట్ చూసుకోవాల్సింది ఐడియల్ వెయిట్ మెయింటైన్ చేయడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి బయటికి రావడం, ప్లస్ మీరు తినే ఫుడ్లో కాల్షియం, ఫాస్ఫరస్ ఖచ్చితంగా ఉంటున్నట్టు చూసుకోవాలి, రైట్. అది చూసుకుంటూ ఈ రెమెడీస్ ఫాలో అవుతూ మీరు హెల్దీ వెయిట్ కనుక మెయింటైన్ చేసినట్లయితే knee pains ఈవెన్ 80s 90sలో కూడా మీ దరిదాపుల్లో అసలు రావు. మీరు హ్యాపీగా తిరుపతి కొండలు నడుచుకుంటూ ఎక్కేసేయచ్చు.
ఈ సమ్మర్లో చాలామంది కూడా ఎక్కువ కూల్ వాటర్ తాగుతూ ఉంటారు సార్. సో ఈ కూల్ వాటర్ తాగడం వల్ల కూడా మనకి ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది అని చెప్పి నేను ఒక ఆర్టికల్లో చదివాను. ఎంతవరకు కరెక్ట్ అండి అది?
100% 100% అండి, 100%. అదేంటంటే ఈ కూల్ వాటర్ అనేది మీ టంగ్కి టెంపరీ రిలీఫ్ ఇవ్వడానికి. ఒకటే మనం అది సమ్మరా వింటరా విషయం పక్కన పెడితే మనం ఎప్పుడు 98.4 టెంపరేచర్ మెయింటైన్ చేయాలి.
ఓకే
అది మెయింటైన్ చేస్తేనే మన మెటబాలిక్ యాక్టివిటీస్ అనేవి ప్రాపర్గా జరుగుతూ ఉంటాయి.
ఓకే
ఓకే, అది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో ఇదంతా టెంపరీ. ఈ కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా టెంపరీ అనమాట.
ఓకే.
మామూలుగా కుండలో పెట్టుకున్న వాటర్ తాగేయడం బెటర్ అనమాట.
ఎస్ ఎస్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ సార్. Thank you అండి. Thank you.
Thank you.